నేను కొన్ని టిప్స్ చెప్తానమ్మా. ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయితే పక్కాగా మీకు మంచి మార్క్స్ వస్తాయి. 450+ మార్క్స్ అయితే ఈజీగా వస్తాయి. సో ఆ టిప్స్ ఏంటి అంటే, first very very important thing అమ్మా, చూసుకోండి ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ ప్రిపరేషన్. మీరు ఏ సబ్జెక్ట్ అయితే ప్రిపేర్ అవుతున్నారో ఏ సబ్జెక్ట్ ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. మనం అనుకుంటాం సంస్కృత్ నాకు రానే రాదు, నేను ఎలా అటెంప్ట్ చేస్తాను అని. లేదమ్మా, సంస్కృత్లో ప్రతి రోమన్ నంబర్ నేర్చుకోండి. అండ్ సంస్కృత్లో ఈజీగా స్కోరింగ్ ఉంటుంది. 100కి 99 మార్క్స్ అని మనం ఈజీగా స్కోర్ చేయగలం సంస్కృత్లో. సో సంస్కృత్లో ప్రతి రోమన్ నంబర్ ని పక్కాగా ప్రిపేర్ అవ్వండి, ఫుల్ మార్క్స్ ఈజీగా వస్తాయి, 99 మార్క్స్. ఇంగ్లీష్కి వచ్చేసరికి ఇంగ్లీష్లో ప్రతిదీ లెసన్ నేమ్ కానీ రైటర్ నేమ్ కానీ ఇవన్నీ నేర్చుకోండి. అండ్ మేజర్గా మీరు ఫోకస్ చేయాల్సింది ఇంగ్లీష్లో గ్రామర్ పార్ట్ బాగా నేర్చుకోండి. ఎందుకంటే పిల్లలు ఎక్కువ లూజ్ అయ్యే మార్క్స్ గ్రామర్లో కాబట్టి గ్రామర్ అన్నది ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే డెఫినెట్లీ మీరు మంచి మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు. ఎందుకంటే పిల్లలందరికీ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ రాయగలుగుతున్నారు, కానీ గ్రామర్కి వచ్చేసరికి 90 దాటితేనే ఒక పెద్ద ఇదిలాగా అయిపోయింది. సో గ్రామర్ పార్ట్ మీరు బాగా ఫోకస్ చేయాలి, అప్పుడు ఇంగ్లీష్లో మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి చాలా యూజ్ ఉంటుంది. నెక్స్ట్ మ్యాథమెటిక్స్కి వచ్చారనుకోండి, మేజర్గా PYQ solve చేసుకోండి అమ్మా. because మనకి క్వశ్చన్స్ అనేవి ఎక్కువ రిపీట్ అవుతూ ఉంటాయి ప్రీవియస్ ఇయర్ పేపర్స్. మీరు ఏపీ స్టేట్ తీసుకున్నా తెలంగాణ స్టేట్ తీసుకున్నా సరే మీకు ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అనేవి ఎక్కువ క్వశ్చన్స్ అనేవి ఎక్కువ రిపీట్ అవుతూ ఉంటాయి. సో PYQs చూసుకోండి అండ్ బ్లూ ప్రింట్ చూసుకోండి. అంటే ఏ చాప్టర్ నుంచి 8 మార్క్ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏ చాప్టర్ నుంచి 4 మార్క్స్ వస్తాయి, ఏ చాప్టర్ నుంచి 2 మార్క్స్ వస్తాయి. సో బ్లూ ప్రింట్ బట్టి మీరు చదవాలి. అంతేగాని 2 మార్క్స్ వచ్చే చాప్టర్ నుంచి నేను లాంగ్ ఆన్సర్స్ ప్రిపేర్ అవుతానంటే యూజ్ ఉండదు. కాబట్టి ప్రిపరేషన్ కి బ్లూ ప్రింట్ ప్రకారం మీరు చదువుకోవాలి. ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడానమ్మా blue print is very very important. Blue print proper గా నేర్చుకోండి. I mean to say that A chapter నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి అండ్ ఏ క్వశ్చన్స్ వస్తాయి, సో డివిజన్ ఎలా ఉంది, 8 మార్క్స్, 4 మార్క్స్, 2 మార్క్స్, ఆ డివిజన్ అన్నది ప్రాపర్ గా చూసుకోండి. అండ్ PYQs చూసుకోండి అమ్మా. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మనకి ప్రతిసారి చాలా సార్లు రిపీట్ అయిన సందర్భాలు ఉన్నాయి. సో మీకు లాస్ట్ ఇయర్ లో ఒక అటామిక్ స్ట్రక్చర్ మీద క్వశ్చన్ ఇచ్చాడు అంటే ఇయర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఇచ్చాడు కదా ఇప్పుడు రాదేమో అన్న థాట్ ఏం లేదు, లాస్ట్ ఇయర్ వస్తే రావచ్చు కూడా ఈ ఇయర్ కూడా. సో PYQs అన్నవి సాల్వ్ చేసుకోండి. సో కెమిస్ట్రీలో అందరూ అనుకుంటారు ఆర్గానిక్ కెమిస్ట్రీ చాలా కష్టము అని చెప్పి, కానీ లేదు నాన్న, ఆర్గానిక్ కెమిస్ట్రీలో కూడా చాలా ఈజీ క్వశ్చన్స్ అడుగుతాడు. సో ఆర్గానిక్ కెమిస్ట్రీని కూడా ఏం వదిలేకండి. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ లో చూసారనుకోండి ఆల్కేన్స్, ఆల్కీన్స్, ఆల్కైన్స్ ఉంటాయి కదా, సో ఇది అయ్యో నేను మర్చిపోతానేమో అనుకుంటారు, కానీ లేదు, అవసరం లేదు, you can look at it. Okay, so అది చూసుకోండి. ఆర్గానిక్ కెమిస్ట్రీ కూడా make sure that you're solving well. Okay, that is very important. And ఇంకొకటి ఫిజిక్స్ కెమిస్ట్రీలో ఒక్కొక్కసారి మీకు సపోజ్ 8 మార్క్ క్వశ్చన్ ఉందనుకోండి, 8 లో ఒక పార్ట్ అన్నది మీకు they given you ఒక థియరిటికల్ క్వశ్చన్ ఇచ్చారు, B part can be numerical problem. So అలాంటప్పుడు కూడా న్యూమరికల్స్ ఉపయోగపడతాయి కాబట్టి ఏ క్వశ్చన్స్ అయితే న్యూమరికల్స్ రావచ్చు అని మనకి బ్లూ ప్రింట్ లో ఉంటుందో ఆ క్వశ్చన్స్ లో బ్లూ ప్రింట్ ఏవైతే ఉన్నాయో న్యూమరికల్స్ కూడా నేర్చుకోండి. సో that మీకు అసలు ఫుల్ మార్క్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ అవుతాయి. సో న్యూమరికల్స్ కూడా అసలు వదలకండి. నేను థియరీ నేర్చుకుంటే న్యూమరికల్సే కాదు. So you have to learn numericals also. So A chapter నుంచి న్యూమరికల్స్ రావచ్చు, సపోజ్ ఇప్పుడు కెమిస్ట్రీలో తీసుకున్నారనుకోండి, సొల్యూషన్ నుంచి న్యూమరికల్ రావచ్చు. So solution chapter numericals practice చేయండి. ఓకే, అప్పుడే మనకి ఫుల్ మార్క్స్ అనేవి ఈజీగా వస్తాయి. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ అమ్మా, పేపర్ ప్రెజెంటేషన్. ఒక క్వశ్చన్ కి ఆన్సర్ రాసేసిన తర్వాత ఒక లైన్ గీయండి మధ్యలో. సో it tells that అరే బాబు ఇక్కడ ఆన్సర్ అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ నుంచి కొత్త ఆన్సర్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి క్లియర్ కమ్యూనికేషన్ ఉంటుంది. ఫర్ that reason ప్రతి క్వశ్చన్ అయిపోయిన తర్వాత డ్రా అ లైన్, నీట్ గా డ్రా చేయండి. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే బ్లూ పెన్ బ్లాక్ పెన్ వాడచ్చు. సో మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు సపోజ్ ఏదైతే క్వశ్చన్ రాస్తున్నారో సైడ్ హెడింగ్స్ ఉన్నాయనుకోండి, అవి బ్లాక్ పెన్ తో రిప్రజెంట్ చేస్తే మిగిలిన రైటింగ్ పార్ట్ బ్లూ పెన్ తో చేయండి. ఓకే, సో అప్పుడు ఏంటి అంటే మీ పేపర్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. At the same time correction చేసే వాళ్ళకి ప్రతిదీ క్లియర్ గా ఉంటుంది. ఓకే, ఇది కీ పాయింట్, ఇది అండర్లైన్ చేశారు సో అండ్ సో అన్నట్టు. సో ప్రతిదీ అండర్లైన్ చేసుకోండి. Pens, blue pen, black pen, headings మాత్రమే బ్లాక్ వాడండి, మిగిలిందంతా బ్లూతో రాయండి. ఓకేనా? సో ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయితే పక్కాగా పక్కాగా ఐపీలో హైయెస్ట్ మార్క్స్ మీదే ఉంటాయి. Okay, hope this video is helpful for you.